తెలుగు ఇండస్ట్రీలో హీరోగా chiranjeevi గారు, balakrishna గారు ఇమేజ్ గురించి సపరేట్గా చెప్పాల్సిన పని లేదు. వీళ్ళిద్దరూ గత 3 దశాబ్దాలుగా పైగా ఒకరితో ఒకరు బాక్సాఫీస్ పోటీ పడుతూనే ఉన్నారు. ఈ ఇద్దరు హీరోలకి వాళ్ళకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందన్న విషయం మనకందరికీ తెలిసిందే. టాలీవుడ్ అగ్ర హీరోలైన megastar chiranjeevi గారు, balakrishnaల చిత్రాలు ఒకరోజు తేడాతో విడుదల కానుండడంతో అందరి చూపు సంక్రాంతి పైన ఎప్పటి నుంచో పడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ స్టార్ హీరోలు సంక్రాంతి బరిలో నిలవడం తొలిసారి కాదు. వీరు నటించిన పలు చిత్రాలు ముగ్గుల పండుగ కానుకగా విడుదలై ప్రేక్షకులను అలరించిన విషయం తెలిసిందే. ఇకపోతే balakrishna గారు హీరోగా నటించిన ఓ సినిమా షూటింగ్ కూడా దాదాపు chiranjeevi గారికి సంబంధించిన గెస్ట్ హౌస్లోనే జరిగిందట. ఈ సినిమా షూటింగ్ జరిగి దాదాపు 33 ఏళ్లు కావస్తోంది. nandamuri balakrishna గారు రీసెంట్గా వీరసింహారెడ్డితో మరో బ్లాక్ బస్టర్ అందుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. హీరోగా ఆయనకి ఇది 107వ మూవీ. ఆ తర్వాత భగవంత కేసరి సినిమాతో కూడా బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ప్రస్తుతం balakrishna గారు తన 109వ సినిమాతో బిజీగా ఉన్నారు. మరోవైపు megastar chiranjeevi గారు కూడా తన 156వ సినిమాతో బిజీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారితో nandamuri balakrishna గారు భేటీకి సిద్ధమయ్యారట. ప్రస్తుతం ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యల గురించి ఇరువురు చర్చించున్నారట. వీరిరువురు ఇద్దరు సీఎం చంద్రబాబు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని త్వరలో కలవనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.